దేవుని మాట కీర్తనల గ్రంథం రెండో అధ్యాయము పదవచనం. గర్భవాసినైనది మొదలుకున్న నాకు ఆధారం నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకున్న దేవుడవు నీవే. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మన తల్లులు కనడం కన్నారు. ఆ యొక్క ఆ యొక్క కన్న తర్వాత మన దేవుడు మనల్ని కంటికి కనుపాపవలే భద్రపరుస్తూ నడిపిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లి కూడా చూడలేదు, కానీ ఆయన కన్నులు మనం చూచాయి. గర్భంలో పిండంగా ఉన్నప్పుడు, గర్భంలో ప్రభు గర్భంలో ఒక పడిన క్షణం నుంచి ప్రభువు మనల్ని కనిపెడుతూ ఎంతగానో ప్రేమిస్తూ మనల్ని ఈ రీతిగా మనకు రూపురేఖలు ఇచ్చి మనల్ని ఈ స్థితిలో ఉంచాడు. అంటే కే కేవలం ఆయన కృప, ఆయన కాపుదల. మన యొక్క మన యొక్క సమస్యలను బట్టి మనము ఆయనకు దూరం అవ్వడం ఏమాత్రము మంచిది కాదు. అది మనం చేస్తున్న పొరపాటు. ఈ సమస్యలు సమస్యలే కావు. మనం అడుగుతున్నాము అప్పులు తీర్చాయా అని, అడుగుతున్నాము ఒక మంచి ఉద్యోగం ఇయ్యా ఇయ్యయ్యా అని, అడుగుతున్నాము ప్రమోషన్ ఇమ్మని, అడుగుతున్నాము మంచిగా వివాహం జరిపించమని, అడుగుతున్నాము చదువుల్లో మొదటి స్థానంలో ఉండాలని, ఇంకా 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 ఎన్నెన్నో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలని దే అడుగుతుంటే దేవుడు ఇంకా ఇవ్వడం లేదు, ఇంకా ఇవ్వడం లేదని మనం ఏమాత్రం సనుక్కునే వారి యొక్క జాబితాలో మనం ఏమాత్రం ఉండకూడదు. ఎందుకంటే మనల్ని ఈ స్థితిలో ఉంచింది ఆయనే. ఆయనకి సమస్తం తెలుసు, మన అక్కర్లన్నీ తెలుసు, మన యొక్క పరిస్థితులు, మన స్థితిగతులు, మన యొక్క కదలిక, మన యొక్క నడవడి నడవడి అలాగే మన ప్రవర్తన ప్రతిదీ ఆయన చూస్తున్నాడు. మనం లేచిన లేచిన తర్వాత నుంచి నిద్రపోయే వరకు మధ్యరాత్రులు ఏంటి ఎప్పుడు ఆయన కనిపెడుతూనే ఉన్నాడు. ఆయన కునుకడు, నిద్రపోని దేవుడుగా ఉన్నాడు. ఆయన ఏమాత్రము కొంచెం కూడా నిద్రపోవడం లేదు. ఎందుకంటే మనల్ని ఆయన యొక్క చేతుల్లో భద్రపరుస్తూ నడిపిస్తున్న నడిపిస్తున్న దేవుడు, ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు. ఆయన ప్రేమకు పరిమితులు లేవు, ఆయన ప్రేమకు కొలతలు లేవు, ఆయన ప్రేమను ప్రేమను మనం అంచనా వేయలేము. ఆయన నన్ను ప్రేమించే విధానం, ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయనను ప్రేమించే విధానం మనలో ఉన్నదా ఒకసారి ప్రశ్నించుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ప్రేమిస్తున్నాము, ఆయన అంతగా ప్రేమిస్తున్నప్పుడు మనం ప్రేమిస్తున్నాము. ఆయన ఏం కోరుకుంటున్నాడు? నా పోలికలలో ఉండండి అంటున్నాడు. మనం ఉండగలుగుతున్నామా ఒకసారి పరీక్షించుకుందాం. అంత మాత్రమే కాకుండా ఆయన ఆయాస పెడుతూ విసిగిస్తూ ఆయన్ను మనము ప్రతిరోజు సిలువేసే వారి యొక్క జాబితాలో ఉంటున్నామా ఒకసారి ఆలోచించుకుందాం. ఆయన్ను మనము నమ్ముతున్నామా? ఆయన మీద మనం భారం వేస్తున్నామా? ఆయన మీద మనము మన యొక్క సమస్యలను ఆయనకు తెలియజేస్తున్నామా? ఒక్కసారి ఆలోచించుకుందాం. మన తల్లిదండ్రులు ఏదైనా అడిగితే ఇస్తారు, అడిగిన వెంటనే ఇస్తారు. కొంతమంది ఇవ్వలేరు, ఒక అడగ్గా అడగ్గా ఇస్తారు కొన్ని కొన్ని సార్లు అయితే. మరి మన దేవుడు కూడా మనం అడుగుతున్నాం ఇవ్వట్లేదని ఏమాత్రం మనం విసుగు వేసారిపోవద్దు. ఎందుకంటే ఆయన నువ్వు అడిగేది చిన్నదిగా ఉండవచ్చు, నీకు అది పెద్దగా ఉండొచ్చు, కానీ ఆయన దృష్టిలో అది చిన్నదై ఉండొచ్చు. అందుకే ఆయన ఇవ్వకపోవచ్చు. ఆయన ఇంకా గొప్పది నీ జీవితంలో ఇవ్వాలని, గొప్ప కార్యం నీ జీవితంలో చేయాలని ఆయన ఆశతో ఎదురు చూస్తూ ఆ ఆయన ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. ఇంకా గొప్పగా ఘనంగా నీ జీవితంలో నీకు ఘనమైనది గొప్పద గొప్పది నీకు ఇవ్వాలని ఆయన ఎంతో కోరిక కలిగి ఆయన ఆలస్యం చేస్తూ ఉండవచ్చు. అది ఎరిగి మనం ఆయన మరింత ప్రేమిద్దాం, ఆయన మరింత పూజిద్దాం, ఆయనలో సాగిపోదాం, ఆయన ఆరాధిద్దాము, నిత్యం ఆయన్ను సేవిద్దాం. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేస్తాడు. చిన్న చిన్నవి మనం అడుగుతున్నాం, ఆయన పెద్దవి ఇవ్వడానికి ఆయన పూనుకున్నాడు. ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడు మనల్ని. ఎప్పటి నుంచి మొదలుపెట్టాడు ఆయన ప్రేమ? మన తల్లి గర్భంలో పడిన క్షణం నుంచి ఇప్పటి వరకు ఆయన చూస్తూ ఉన్నాడు. వృద్ధాప్యం వరకు ఆయన మేలల వర్షం మనపై కుమ్మరిస్తున్నాడు. మనం ఏం చేయాలి? ఆయనతో మనం ఆయన ఎంతగా ప్రేమిస్తున్నప్పుడు మనం కూడా ఆయన్ను ప్రేమించాలి. మనం ఆయన నమ్మాలి. మనం నమ్మలేకపోవడం బట్టి ఆయన కార్యాలు చూడలేకపోతున్నాం. మన విశ్వాసంతో నా దేవుడు నాకు చేస్తాడు అనే ఒక నమ్మకం ఎప్పుడైతే నీ హృదయంలో చొరబడుతుందో నువ్వు అనేక మేలు చూడగలవు, ఆయన ఒక ఆశీర్వాదాలు పొందగలవు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడు మొదలుకొని ప్రభువా నాయన, బయటకు తల్లి కన్నది మొదలుకొని ప్రభువా నువ్వు దేవుడు అయ్యా తండ్రి, సర్వ సృష్టికర్తవు అయ్యా, మమ్మల్ని సృష్టించిన సృష్టికర్తవి మా తండ్రి అయ్యా. అవును తండ్రి, మా మాక తల్లిదండ్రులకి మా అందరికీ తండ్రివయ్యా నువ్వేనయ్యా తండ్రి, పరమ తండ్రివయ్యా. నీకు ఇది ఉంది అది ఉందని లేదు ప్రభు, సమస్తం నీ చేతిలో సమస్తం ఉన్నాయి తండ్రి నాయన. మేము ఏది అడిగిన ఇచ్చే దేవుడు ఉన్నావు ప్రభా. కేవలము మా నమ్మిక మాత్రము చూస్తున్నావు అయ్యా. సరైన నమ్మకం లేని కారణం బట్టి ప్రభా నాయన తండ్రి మేము అనేక కార్యాలు చూడలేకపోతున్నాం. దయతో మమ్మల్ని క్షమించి తండ్రి నాయన, ఈ రోజు నుంచి ప్రభా నాయన మా భారము నీ మీద వేసి ప్రభా, మా దేవుడు మా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు అనే ఉద్దేశంతో ప్రభా నాయన మరింత ప్రభా నాయన నీలో సాగిపోయే జీవితాన్ని మా అందరికి అనుగ్రహించండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. చిన్న బిడ్డల్ని, యవనస్తుల్ని, వృద్ధాప్యంలో ఉన్న వారిని, అనారోగ్యంతో ఉన్న వారిని లేపండి తండ్రి, నీ సన్నిధికి నడిపించండి. ఆదివారం నీ కృపాక్షేమాలు వారిపై కుమ్మరించండి. మా అందరిపై తండ్రి నీ కరుణగల హస్తాలు మమ్మల్ని భద్రపరచండి ప్రభా. తండ్రికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ సబ్స్క్రైబ్ చేస్తున్న వారిని, లైకులు చేస్తున్న వారిని ప్రతి ఒక్కరిని ప్రభా ఆశీర్వదించి వారి జీవితంలో ప్రభ అనేక గొప్ప కార్యాలు చూసి చూసిలాగిన ప్రభా వారిని ఉన్నత స్థితిలో ఉంచమని తండ్రి నువ్వు ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.